హాయ్ అండి, welcome back to SrilathaVlogs. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చేసి గాజర్ kheer అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. మనం అప్పుడప్పుడు సేమియాతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా గాజర్ kheer అనేది తయారు చేసుకుందాము. క్యారెట్ అండి, ఇది రెడ్డిష్గా ఉంటుంది కదా, ఆ క్యారెట్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని తురిమేసుకుందాము. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒకటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయింది కదా, ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అంత గీ వేసుకుందాము. క్యారెట్ తురుము, ఈ నెయ్యిలో క్యారెట్ తురుముని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, నెయ్యిలో చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. హాఫ్ లీటర్ అన్ని చిక్కటి పాలు పోయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఒక బౌల్లో కస్టర్డ్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్లో మీరు వాటర్ అయినా సరే మిల్క్ అయినా సరే ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ షుగర్ వేసుకోవడం వల్ల ఇది పలచబడిపోతుంది. ఎలాచీ పౌడర్ వేసుకుందాము. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఈ కాజు బాదము ఇందులో కొంచెం కుక్ అవ్వాలి, అప్పుడే బాగుంటుంది.
ఓకే అండి, రెడీ అయిపోయింది మన గాజర్ kheer. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా టేస్టే సూపర్ అండి. ఓకే అండి, చూసారు కదా గాజర్ kheer రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. ఓకే అండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.